తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం సమీపం ఇన్నీస్ పేట ప్రభుత్వ బాలికల పాఠశాలలో స్వీయ రక్షణపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ ఆదేశాల మేరకు సౌత్ జోన్ డిఎస్పీ అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని two town special station inspector Shiva Ganesh నేతృత్వంలో సౌత్ జోన్ శక్తి టీం ఆధ్వర్యంలో విజయవంతంగా నిర్వహించారు. పాఠశాలలో చదువుతున్న బాలికలు తాము ఎదుర్కొనే పరిస్థితుల్లో ఎలా ధైర్యంగా స్పందించాలి, అత్యవసర పరిస్థితుల్లో ఎలా చర్యలు తీసుకోవాలి అనే అంశాలపై శక్తి బృంద సభ్యులు ప్రాక్టికల్ డెమోలతో వివరించారు. ఇన్స్పెక్టర్ శివ గణేష్ మాట్లాడుతూ సమాజంలో బాలికలు భయపడకుండా ధైర్యంగా తమ హక్కులను వినియోగించుకోవడం అవసరమన్నారు. కార్యక్రమంలో kung fu master Madhavi, south zone శక్తి టీం విద్యార్థినులు పాల్గొన్నారు.
ఇప్పుడు మన ఏంటి కాలు ఉండాలి? చెయ్య కాలు అవతల చెయ్యి కాలు మనం ఏం చేయాలి? కిక్ చేయాలి మనం. అప్పుడు మనకు పవర్ వచ్చింది.
చేస్తున్నారు చేస్తున్నారు. మీరు ఏం చేస్తారు? వదులు వదులు అని ఏమంటారు? మళ్ళీ వదలని అనుకోండి. ఫస్ట్ చైన్ లాగుతున్నారు, లాగుతున్నారు, లాగుతున్నారు. ఓకేనా? First of all
ఎవరు స్ట్రాంగ్ ఉన్నారు? ఈవిడ స్ట్రాంగ్ ఉందా? ఆయన స్ట్రాంగ్ ఉన్నారా? అంత స్ట్రాంగ్ గా ఉంది ఆయన సింపుల్ గా. అంటే కేవలం చేయడమే కాదు, మిమ్మల్ని ఎవరన్నా పట్టుకోవచ్చు. బలవంతం ఏం చేయాలి? బలమంతా అంటే కేవలం చేయలే కాదు, మీరు ఒంటరిగా ఉంటారు. మధ్యాహ్నం ఇంట్లో ఒకసారి చేస్తే కొట్టుకుంటే బాబాయ్ అమ్మ అమ్మ అంటారా? అంటే బలం తెచ్చుకుని సార్ గుర్తించుకో, ఇలా చేయాలి.